కేటీఆర్ వ్యాఖ్యలపైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. కేటీఆర్ ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. గ్రూప్ 1 ఉద్యోగాలు అమ్ముకున్నారని కేటీఆర్ అనటం సిగ్గుచేటన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కేటీఆర్ దెబ్బతీస్తున్నారని ఫైర్ అయ్యారు.
ఈరోజు మీరు కాంట్రాక్టులు బెదిరించి మీరు అభివృద్ధిని ఆపే ప్రయత్నం చేస్తూ అభివృద్ధి నాణ్యతలను కట్టలేసి రాష్ట్రాన్ని ధ్వంసం చేసినటువంటి మీరా ఈరోజు మాట్లాడేటువంటి మాటలు, గ్రూప్ 1 సంబంధించిన తల్లిదండ్రులు మాట్లాడిన మాటలు చూస్తే నీ ఆలోచన ఏందో కూడా తెలిసిపోతుంది ప్రజలకు. మెట్రో నిర్వహించలేమని ఎల్ఎన్టీ కేంద్రానికి రాష్ట్రానికి లేఖలు కూడా పలు సందర్భాలు రాస్తున్నటువంటి సందర్భం కేటీఆర్ గారు తెలిసినప్పటికీ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఈ చిట్ చాట్లో పేలవంగా మాట్లాడడం. ఈరోజు భూములు అమ్ముకుంటుంది ప్రభుత్వం చెప్పంటున్నారు. గ్రూప్ 1 తల్లిదండ్రులు మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత కూడా కేటీఆర్ గారికి ఓ ఆలోచన రాకపోవడం, ఈరోజు 3 కోట్లకు ఉద్యోగం అమ్ముకుంటున్నారు చెప్పిన ఓ పేలవైన బట్టి ఆరోపణ చేయడం, మీరా ఈరోజు మా గురించి మాట్లాడాలని చెప్పని.